బంగారాజు ఒక రెండు బస్తాల్లో బంకమట్టిని తీసుకొచ్చి పెరటిలో పెడతాడు. అందరినీ పెరట్లోకి పిలుస్తాడు. అమ్మగారు, మీరు చెప్పినట్టు రెండు బస్తాల నిండా బంకమట్టిని తీసుకొచ్చాను అని ఆయాసపడుతూ చెప్తూ ఉంటాడు. అతిథి, అహల్య అందరూ ఆ బంకమట్టి ఉన్న సంచులని చూస్తారు. ఇక తర్వాత భానుమతి అందరినీ ఇలా అంటూ ఉంటుంది, అందరూ వెళ్ళి పడుకోండి, ఇంకా రేపు ప్రొద్దున్నే లేవాలి, పొద్దున్నే లేచి పూజ చేసి పదింటికల్లా అన్నీ ముగించాలి అని అంటూ ఉంటుంది భానుమతి. అందరూ ఒక్కొక్కరిగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అక్కడ కార్తిక్, అహల్య, భానుమతి మాత్రమే మిగులుతారు. అహల్య కూడా ఆ బంకమట్టిని ఒక్కసారి చూసి వెళ్ళిపోబోతూ ఉండగా భానుమతి ఆగు అని అహల్యని పిలుస్తూ ఉంటుంది. చెప్పండి మామగారు అని అడుగుతూ ఉంటుంది అహల్య. రేపు నువ్వు ఎటువంటి దానివో నిరూపించుకోవాల్సి ఉంటుంది, నీ నిజాయితీ ఏంటో రేపు నువ్వు నిరూపించుకోవాలి అనగానే ఏం చేయాలో చెప్పండి అని అహల్య అడుగుతూ ఉంటుంది. రేపు నువ్వు పోటీల్లో ఓడిపోవాలి, అతిథి చేతిలో నువ్వు పోటీల్లో ఓడిపోవాలి అని బెదిరిస్తూ ఉంటుంది భానుమతి. ఇక అహల్య భానుమతిని చూస్తూ అలాగే అని ఒప్పుకుంటుంది. ఇక అహల్య నిజంగానే పోటీల్లో ఓడిపోతుందా, అతిథి గెలుస్తుందా, లేదంటే మళ్ళీ మెరాకిల్ జరిగి మళ్ళీ అహల్య పోటీల్లో గెలిచి వినాయకుణ్ణి పూజలో పెడుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.